Welcome to Sharada' Corner. శ్రావణ మాసంలో సోమవారం రోజు ఎందుకు ఉపదేశ ఉపవాస దీక్ష చేస్తారో తెలుసుకుందాము. ఈ శ్రావణ మాసంలో నెల రోజులు పవిత్రమైనవే, కానీ ఈశ్వరునికి ప్రీతికరమైన రోజు సోమవారం. ఎందుకనగా సోమ అన్న పదములోనే పార్వతీదేవి ఉంది. సా ప్లస్ ఉమా సోమ. పార్వతీదేవికి మరి ఒక పేరు ఉమ. అందుకే ఉమాదేవితో పార్వతీదేవితో కూడుకొని ఉన్నవాడు కనుక సోముడు అని అంటారు. మరియు ఈ సోమవారము శివపార్వతులకు సంబంధించిన రోజు కనుక సోమవారం రోజు శివుణ్ణి పూజిస్తారు. మరియు సోమ అంటే చంద్రుడు అని కూడా మరొక అర్థం ఉంది. ఆ చంద్రుణ్ణి తన జటాజూటం మీద కిరీటములా పెట్టుకున్నవాడు గనుక శివుణ్ణి చంద్రశేఖరుడని కూడా అంటారు. ఆ చంద్రశేఖరుడిని సోమవారం పూజించడం శ్రేయస్కరం. మరియు శ్రవణ నక్షత్రం శనికి సంబంధించినది. మనలో ఉన్న ఆలోచనలను మనం ఎప్పుడు సరిచేసుకుంటామో అప్పుడు శని యొక్క ప్రభావం మన మీద అధికంగా ఉండదు. మరి ఆలోచనలకు అధిపతి చంద్రుడు కనుక చంద్రుడిని సంబంధించిన సోమవారం నాడు శివునికి అర్చన చేసినట్లయితే ఆ తలలో చంద్రు పెట్టు చంద్రుణ్ణి పెట్టుకున్న శివుడు మన ఆలోచనలను సరిచేస్తాడని భక్తుల విశ్వాసం. అంతేకాదు, మరునాడు మంగళగౌరి వ్రతం రోజు అమ్మవారిని పూజిస్తారు కనుక అమ్మవారి కన్నా ముందు అయ్యగారిని పూజించితే మంచిదని భక్తుల యొక్క అభిప్రాయం. అందుకే శివుణ్ణి అభిషేకముతో ప్రసన్నం చేసుకుంటారు. సోమవారం రోజు ఉపవాస దీక్ష చేస్తారు. మొదటి ఆదివారం ఉపవాస దీక్ష చేపట్టి ఆఖరి ఆదివారము అనగా సెప్టెంబర్ రెండున ముగిస్తారు. ఆ రోజు ప్రతి సోమవారం శివలింగానికి ఆవు పాలతో గంగాజలముతో కానీ రుద్రాభిషేకం చేసి బిల్వపత్ర పత్రాలను అర్పించి శివస్థుతి కానీ శివచాలీసా కానీ చదవాలి. కొంతమంది శివభక్తులు శివమాలలు ధరించి శివభజన మొదలగు కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఈ శ్రావణ సోమవారం నిష్టగా ఈ సోమవార దీక్ష చేసిన వారికి అన్నింటా విజయము, మానసిక స్థైర్యము లభిస్తాయని పెద్దలు చెప్తారు. మరియు గ్రహదోషాలు కూడా దూరమయ్యి అందరూ సంతోషంగా ఉంటారని కూడా ఒక వినికిడి. మరి వీలైనంత వరకు మనం కూడా ఈ సోమవార దీక్షను ఆచరిద్దామా? మరి ఈ సోమవార దీక్షను గురించి మీ బంధువులకు, స్నేహితులకు తెలియచేయడందుకు ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.